హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ వీకెండ్. ఈరోజైతే మీరు నా సాటర్డే బ్లాగ్ చూసేస్తారు. నేను మీతో ఒక ఎమ్మీ ఎమ్మీ కాకరకాయ రెసిపీ అయితే షేర్ చేశానండి. ఇది చేదులేని ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ first flower of this plant అండి, ఎంత బాగుందో కదా. నేను డైరెక్ట్ లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ముందుగా కాకరకాయ రెసిపీ అన్నాను కదా, ప్రాసెస్ అంతా షేర్ చేశాను డీటెయిల్డ్గా, చూసేసి ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్స్ పెట్టుకొని, నేను ఈ కాకరకాయ అయితే లేతగా ఉందో అందుకే అలానే వదిలేశాను. కొంచెం ముదిరిన కాకరకాయలు అయితే మాత్రం దానిలో సీడ్స్ అన్నీ తీసేయండి నీట్గా. ఇలా సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. ఈ కాకరకాయ కర్రీ చేదు లేకుండా ఎంతో రుచిగా పిల్లలు కూడా తినే విధంగా ఉంటుంది. అండ్ సాంబారు పప్పులోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, నేను గ్యారంటీ. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇంతకీ ఈరోజు ఈ కాకరకాయ రెసిపీ చేయడానికి రీజన్ ఏంటో తెలుసా? ఇది చాలా లెందీ ప్రాసెస్ అని నేను జనరల్గా అవాయిడ్ చేస్తూ ఉంటానండి. మన సబ్స్క్రైబర్ రమా గారు అడిగారు కాకరకాయ రెసిపీ కావాలని, తన కోసమే నేను ఇది చేస్తున్నాను. రమా గారు, ఈ కాకరకాయ కర్రీ మీకోసమే చూసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చింతపండు పులుసు తీసుకున్నాను. మీరు పెరుగు కానీ మజ్జిగ కానీ కూడా వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. మా పాపకైతే పెరుగు స్మెల్ కూడా పడదు, అందుకే నేను ఆల్టర్నేట్గా చింతపండు పులుసు అయితే తీసుకున్నాను. దానిలో కొంచెం సాల్ట్, సరిపడా వాటర్ వేసుకొని కాకరకాయలను ఇలా బాయిల్ చేసేసుకోండి. చూడండి, ఇలా బాయిల్ అవుతున్నాయి కదా. బాయిల్ అయిపోయి ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ అన్నీ ఇలా తీసేస్తూ పీసెస్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఈ డీప్ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ప్రతిసారి కాకరకాయ ఇలా చేసుకోమని అయితే నేను చెప్పట్లేదు. ఎప్పుడన్నా ఒకసారి మీ ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు, స్పెషల్గా వెజ్ థాలీ చేయాలనుకున్నప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయండి. అండ్ టైం టేకింగ్ కూడా. ఇది నేను లంచ్ బాక్స్ కోసం అని అయితే అస్సలు చెప్పను, అందుకే నేను కూడా సాటర్డే చేస్తున్నాను. ఇలా డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ పెట్టేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోండి. ఇలా బాగా బోత్ సైడ్స్ ఫ్రై అయిపోయి ఇలా కలర్ చేంజ్ అయిపోవాలి. చూసారా, బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది అవుటర్ లేయర్ అంతా, లోపల కూడా నీట్గా కుక్ అవుతుంది. ఇలా తీసేసుకొని వీటిని అయితే చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కాకరకాయలకు స్టఫింగ్ రెడీ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు రోస్టెడ్ చనా, వేయించిన శనగపప్పు, ఒక కప్పు కొబ్బరి పొడి. నా దగ్గర కొబ్బరి పొడి ఉంటే తీసుకున్నాను, మీరు ఇక్కడ ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. నేను 3 tea spoons red chilli powder వేసాను. గార్లిక్, జీరా అండ్ సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు అవన్నీ అడ్జస్ట్ చేసుకొని ఇలా పౌడర్ ఫామ్లో అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు కాకరకాయలు కూడా చల్లారిపోయాయి. వీటిలో నేనైతే పౌడర్ స్టఫింగ్ చేసేసుకుంటున్నాను. బాగా ఎక్కువ పౌడర్ అయితే స్టఫ్ చేసుకోండి, మీకు తింటున్నప్పుడు చాలా టేస్ట్గా బాగుంటుంది. ఈ పౌడర్ ఇందులో స్టఫ్ చేసి కర్రీలో వేసేసాక మిగిలిన మీరు ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది మీకు ఏ ఫ్రై కర్రీస్లో అయినా మంచి టేస్ట్ ఇస్తుందండి. క్యాప్సికమ్, బెండకాయ, దొండకాయ ఏ కర్రీలో అయినా మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతెందుకు, మీరు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పౌడర్ కొంచెం వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ స్టఫ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా తడక అయితే పెట్టేసుకోవాలి. కొంచెం లెందీ ప్రాసెస్ అనిపిస్తుంది కదా, అనిపించినా సరే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, హింగ్. ఫైనల్గా కరివేపాకు లేకుండా కర్రీకి అయితే టేస్ట్ రాదు కదా, కరివేపాకు కూడా వేసేసుకొని తడక బాగా ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సో that నాకు రీచ్ పెరుగుతుంది. ఇలా కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను పైనుండి కొంచెం పౌడర్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మేము రైస్లో మిక్స్ చేసుకొని తింటాం. మీకు అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా ఇంకా అసలు క్వశ్చనే లేదు, సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు మా లంచ్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. వేడి వేడి అన్నం, కాకరకాయలోకి ఎంతో రుచిగా ఉండే ముద్దపప్పు, కాకరకాయ ఫ్రై, అప్పడాలు. మీరేం చేసేసుకున్నారు లంచ్లో నాతో కామెంట్ చేసేయండి. ఏంటిది ఇల్లేనా అనుకుంటున్నారా? మా ఇల్లేనండి. ఇది మా పాప ప్లే రూమ్ అనండి, స్టడీ రూమ్ అనండి, మీరు ఏదన్నా అనుకోండి. ఇదైతే అది తను ఏం డిజాస్టర్ చేయాలన్నా ఇక్కడే చేస్తుంది. సో చూసారా ఎలా ఉందో. జనరల్గా సాటర్డే సండే ఇలా ఉంటుంది, మండే నేను సర్దుతాను. మొన్న middle of the week holiday వచ్చింది కదా, ఆ హాలిడే ఎఫెక్ట్కి ఇలా అయితే తయారైంది. అదైతే క్లీన్ చేయాలని డిసైడ్ అయిపోయాను. అంత మెస్సీ రూమ్ చూసి క్లీన్ చేయాలంటే కొంచెం ఎనర్జీ కావాలి కదా. ఇప్పుడైతే నేను స్నాక్ కోసం స్వీట్ కార్న్ ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. స్వీట్ కార్న్ ఎంతమంది ఇలా తినడానికి ఇష్టపడతారు? జనరల్గా బాయిల్ చేసుకుని అందరు తింటారు. నాకైతే ఇలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో నాతో కమెంట్ చేసేయండి. ఇక్కడైతే సర్దడానికైతే వచ్చేసాను. ఏంటి జ్యోతి ఎప్పుడు ఏదో ఒకటి సర్దుతూనే ఉంటావు అని అనుకుంటున్నారా? నాకు ఇల్లు మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదండి. ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను ఖాళీ టైంలో. ఏ రూమ్ అయినా ఇలా చూస్తే నాకు హెడేక్ వచ్చేస్తుంది అది క్లియర్ చేసే వరకు. దానికన్నా బెటర్ టైం తీసుకొని క్లీన్ చేసేసుకోవడం బెటర్ అని నేను అనుకుంటాను. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటనేది నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సాటర్డే సండే నేను కూడా వదిలేస్తానండి. నేను ఎలాగో సాటర్డే నైట్ సర్దినా సరే మళ్ళీ తను సండే ఏదో ఒకటి ఆడుకుంటుంది, చదువుకుంటుంది, అక్కడ పడేస్తుంది అన్నట్టు నేనైతే వదిలేస్తాను. కానీ ఇది మిడిల్ ఆఫ్ the week, మామూలుగా అయితే మండే మార్నింగ్ సర్దచ్చు, కానీ నాకెందుకో సాటర్డే అలా చూడగానే హెడేక్గా అనిపించింది. అట్లీస్ట్ పై పైన సర్దేద్దాం, మళ్ళీ మండే సంగతి అయితే మండే చూసుకుందాం అన్నట్టు స్టార్ట్ చేస్తాను సర్దడం అయితే.
ఇలా నేను సర్దడం వల్ల మీకు బోర్ కొడుతుందా, మోటివేషనల్గా అనిపిస్తుందా అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు బెల్ బటన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే సర్దడం కంటిన్యూ చేసేస్తున్నాను. పైన చూసారా, అవన్నీ తన స్టోరీ బుక్స్, అవి కూడా అక్కడ ఇక్కడ పడేస్తుంది. అవన్నీ ఒక చోట పెట్టేస్తున్నాను, దేని ప్లేస్లో దాన్ని పెట్టేసి సెకండ్ షెల్ఫ్, థర్డ్ షెల్ఫ్ అన్నీ వరుసనే ఆర్గనైజ్ అయితే చేస్తాను. ఇంకెందుకు, క్లీనింగ్ కంటిన్యూ అయిపోతూ ఉంటుంది, చూసేయండి. ఈ వీడియో చూస్తూ మీరు కూడా బద్ధకాన్ని వదిలేసి ఏదైనా రూమ్ క్లీన్ చేయాల్సి ఉంటే నా వీడియో అయితే పెట్టేసుకొని చకచకా మీ పనులన్నీ చేసేసుకోండి. చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నేను ఎప్పుడన్నా నాకు బోరింగ్గా ఉంది, పని చేయాలనిపించట్లేదు అనుకుంటే ఏదన్నా క్లీనింగ్ బ్లాగ్ పెట్టేసుకొని అది చూస్తూ చకచకా పనులన్నీ అయితే చేసేసుకుంటానండి. మోస్ట్లీ నాకు ఇలా ఉంటే అసలు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. వీక్లీ నేను స్కెడ్యూల్ అయితే పెట్టుకుంటాను, ఈరోజు ఇది, ఈరోజు ఇది క్లీన్ చేయాలని. ఇవన్నీ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ తప్పవులేండి, వాళ్ళని మనం రిస్ట్రిక్ట్ చేయకూడదు ఆడుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ చాలా హైపర్ యాక్టివ్ ఉంటున్నారు. మనం కనుక ఇలా ఆడుకునివ్వకుండా ఏం చేయకుండా నువ్వు ఎక్కడక్కడ పెట్టాలి, అక్కడే ఉండాలి, ఇల్లంతా నీట్గా మ్యూజియంలా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళు టీవీకి మొబైల్కి అంకితం అయిపోతారు, మన మాట అసలు వినరు. నాకైతే టీవీ ఫోన్ చూడడం కన్నా ఇలా ఫిజికల్గా తన యాక్టివిటీస్తో తను ఆడుకుంటూ ఇల్లు మెస్ అయినా పర్లా, ఎలాగో నాకు క్లీన్ చేసుకోవడం అలవాటే కాబట్టి నేను తన్ని ఆడుకునే విషయంలో అయితే ఏం రిస్ట్రిక్ట్ చేయనండి. ఎప్పుడు డ్రాయింగ్స్ వేస్తుంటుంది, కలరింగ్ ఏదో ఒకటి తనకు తను ఎంగేజ్ చేసుకుంటే పర్లేదు. మేము కూడా తనతో మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తాం వీకెండ్స్లో, నేను కానీ మా హస్బెండ్ కానీ తనతో గేమ్స్ ఆడడం అన్నీ ఎవ్రీథింగ్. ఇంకా తను అలా ఒంటరిగా ఉన్నప్పుడు మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకుండా మన పని కూడా మనం చేసుకోవాలి కదా. అలాంటి టైంలో అయితే నేను తను ఇలా ఆడుకొని ఇస్తాను. ఇవి క్లీన్ చేసుకోవడానికి మనకి ఎంతసేపు పడుతుందండి? మహా అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది. పిల్లలు మొబైల్స్, ఫోన్స్ చూసి వాటికి ఎడిక్ట్ అయిపోవడం కన్నా ఇది బెటర్ అని నా ఉద్దేశం. ఫైనల్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఒక లుక్ వేసేద్దాం, వచ్చేయండి. ఇది తన స్టడీ టేబుల్. వాల్స్ మీద అంతా చూసారా ఎలా రాశారు. ఇంకా తనకి చైల్డిష్ మెంటాలిటీ పోలేదండి. 9 ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ గోడల మీద ఏదో ఒకటి రాస్తూనే ఉంటుంది. పెన్సిల్, మార్కర్ ఏదైనా దొరికితే. ఇవన్నీ తన స్టోరీ బుక్స్. చూసారా ఎన్ని ఉన్నాయో. బాగానే చదువుతుందండి. ఊరికే అలా డిస్ప్లే కోసం కాదు, అన్నీ తీసి చదువుతూనే ఉంటుంది. She loves reading. ఫైనల్గా రూమ్ అయితే ఇలా ఉంది. సర్దేసి నీట్గా క్లీన్ అయితే చేసేసాను. ఇక ఇప్పుడు మన డిన్నర్ డైరీస్ ఒక హెల్తీ డిన్నర్ రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ఈరోజు నేనైతే మీతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఇన్స్టెంట్ రాగి రవ్వ దోశ అయితే షేర్ చేసేస్తాను, చూసేయండి. ముందుగా నేను దానికి కావాల్సిన వెజిటబుల్స్ చాప్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్, క్యారెట్ అండ్ కొత్తిమీర తీసుకొని సన్నగా చాప్ చేసుకున్నాను. ఇక్కడ రాగి దోశ కోసం నేను ఒక కప్పు సూజీ రవ్వ, ఒక పావు కప్పు బియ్యం పిండి, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకుండానే ఫస్ట్ మిక్స్ చేసుకోండి. పిండి అంతా బాగా మిక్స్ అయ్యే వరకు. అన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో నేను చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు క్లిప్ మిస్ అయింది, సరిపడా వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకోండి. రవ్వ దోశ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దానికి 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేసాను. పక్కనే చూసారా, మా ఇంట్లో పల్లి చట్నీ లేనిదే నడవదు కాబట్టి పల్లి చట్నీ కూడా రెడీ చేస్తాను. ఇక్కడ ఒక 10 మినిట్స్ సోక్ అయిన తర్వాత సూజీ కదా, వాటర్ బాగా పీల్చేసుకుంటుంది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ మీరు ఫైనల్ దోశ వేసే వరకు కూడా యాడ్ చేసుకుంటూనే ఉండొచ్చండి, ఎందుకంటే మధ్య మధ్యలో కన్సిస్టెన్సీ చేంజ్ అయిపోతూ ఉంటుంది, దోశ కాలడానికి టైం పడుతుంది కదా. ఇక్కడ నేను ఫస్ట్ దోశ అయితే వేసేసుకున్నాను. దోశ వేసే ముందు ప్యాన్ బాగా హీట్ అయి ఉండాలి. దోశ వేసాక లో టు మీడియం అడ్జస్ట్ చేసుకోండి ఫ్లేమ్ని. లో టు మీడియంలో మీరు 4 to 5 minutes బాగా రోస్ట్ చేసుకోండి. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ 4 మినిట్స్ తర్వాత నా దోశ అయితే బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, దీన్ని ఏం ఫ్లిప్ చేయవసరం లేదు, నేనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. మా పాప టేస్ట్ కూడా చేసి ఎలా ఉందో చెప్పేస్తుంది, ముందు చూసేయండి. ఎలా ఉంది తల్లి?
అదిరిపోయింది.
You like it?
Yes, I love it.
ఇంతే అండి, ఈరోజు మా సాటర్డే అయితే ఇలా గడిచింది. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.